గత కొన్ని నెలలుగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, అల్లు అర్జున్ అభిమానులకు మధ్య వార్ నడుస్తున్న సంగతి తెలిసిందే. అప్పుడెప్పుడో చెప్పను బ్రదర్ దగ్గరి నుండి మొన్నటి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మద్దతు ఇవ్వకపోవడం వరకు ఇరు ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ ఆ మధ్య సినిమాల్లోని సాంస్కృతిక మార్పులను, కొన్నేళ్లుగా హీరోల చిత్రణను వివరించారు. నలభై ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారని, ఇప్పుడు సినిమాల్లో చెట్లను నరికి అక్రమ రవాణా చేస్తున్నారని అన్నారు. కన్నడ నటుడు రాజ్ కుమార్ నటించిన గంధండగుడి చిత్రంలో అడవుల సంరక్షణ గురించి మాట్లాడారని పవన్ ఎత్తి చూపారు. స్మగ్లర్ నుంచి అడవిని కాపాడే ఫారెస్ట్ ఆఫీసర్ కథే ఈ సినిమా అని తెలిపారు. సంస్కృతి ఎలా మారిందో నేను ఇటీవల నా అధికారులతో పంచుకున్నాను. నలభై ఏళ్ల క్రితం అడవులను కాపాడేవాడు వీరుడు. ఇప్పుడు అడవులను నరికి భూమి నాశనం చేసేవాడిని హీరో అంటున్నారు అని పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తాను కూడా సినిమా ఫీల్డ్లో భాగమేనని, ఇలాంటి సినిమాలు తీయడానికి తరచూ కష్టపడుతున్నానని, ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారని పవన్ ప్రశ్నించారు. పవన్ వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపాయి. అల్లు అర్జున్ను ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ పవన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల పాటు ఈ వార్ కొనసాగింది. ఆ తర్వాత చల్లారింది. ఇటీవల మరోసారి అల్లు అర్జున్ ఓ సినిమాలో ఫంక్షన్లో చేసిన కామెంట్స్ మరోసారి చర్చకు దారి తీశాయి. దీనిపై కూడా అభిమానులు, జనసేన నేతలు స్పందించడం, బన్నీకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉండగా నిన్న పవన్ కళ్యాణ్ బర్త్ డే సందర్భంగా అల్లు అర్జున్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ట్విట్టర్ వేదికగా. Many happy returns of the day power star deputy C M Pawan Kalyan గారు అని అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు పవన్ కళ్యాణ్ రిప్లై ఇచ్చారు. Thanks Bunny అని రిప్లై ఇచ్చారు. దీంతో పవన్, బన్నీ మధ్య విభేదాలు సద్దుమణిగినట్లేనా అని అంతా మాట్లాడుకుంటున్నారు. అభిమానులు కూడా శాంతించాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.